హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనేం చేస్తున్నానో చూడండి. కందిపప్పు మునిగాకేసి పప్పుచారు చేస్తున్నా, చాలా బాగుంటుంది మునిగాకు కందిపప్పు. నా వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఏంటంటే చాలామంది చూస్తలేరు, కొంచెం లేట్ కూడా అవుతుంది. కొంచెం నాకు బిజీగా ఉండి నేనైతే లేట్ అవుతుంది అనమాట. వీడియోలు పెట్టాలంటే కొంచెం నాకు టైం ఉండలేదు. నేను రోజు రోజు వీడియోలు పెట్టాలంటే టైం ఉండలేదు. ఇప్పుడైతే నేను ఒక కప్పు కందిపప్పు అయితే నేను ఒక కడాయి పెట్టి కడాయిలో ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇదైతే వేయించుకోవాలి. కొంచెం మంచి వాసన వస్తుంది అనమాట. కందిపప్పు వేయించుతుంటే మంచి వాసన వస్తుంటుంది. మనం ఇలా వేయించుకుంటే ఏంటంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది పప్పు. మళ్ళీ ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు అనమాట. అలా ఇలాగైతే ఏం చేసుకుంటున్నాను నేను పప్పుని. ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే ఇది వేసేసుకొని కడుక్కుందాము. కుక్కర్లో అయితే వేసేసి నీళ్ళు పోసి రెండుసార్లు శుభ్రంగా అయితే కడుక్కుంటాను నేను. రెండుసార్లు కడుక్కున్నా. ఇందులో ఏమేమి వేస్తున్నా చూపిస్తా చూడండి. నేను ఒక గ్లాస్ సగం అంతా నీళ్ళు వేసుకున్నాను. ఇవి 50 గ్రాములు పచ్చిమిర్చి అనమాట. 50 గ్రాములు, ఎక్కువ కారం లేవు. 2 ఉల్లిగడ్డలు, పెద్ద 2 ఉల్లిగడ్డలు, ఒక 4 పెద్ద టమాటాలు అనమాట, ఎర్రై 4 టమాటాలు. మునిగాకైతే నేను 100 గ్రాముల మునిగాకు తీసుకున్నాను. కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నా. మునిగాకైతే మంచిగా నేను పుల్లలు లేకుండా మంచిగా ఏరి మంచిగా కడుక్కున్నాను. కడుక్కొని ఇప్పుడు మునిగాకు 100 గ్రాముల మునిగాకు అయితే నేను వేసేస్తున్నాను. లాస్ట్ కొంచెం అంతా పచ్చి జీలకర్ర మనం చేతితో మంచిగా నలిపి అందులో వేయాలి. మనకు జీర్ణం అనేది పప్పు తిన్నప్పుడు జీర్ణం అవుతుంది అనమాట. ఇలా వేసుకోవాలి. నేనైతే వేస్తున్నాను, ఒకవేళ మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడైతే 3 విజిల్ వచ్చే వరకు పెట్టుకుందాము. 3 విజిల్ అయిపోయినాయి. 3-4 విజిల్ పెట్టుకోవాలి. ఇందులో అయితే కొంచెం అంతా చింతపండు వేసుకోవాలి. పప్పు చూడండి ఎలా ఉడికింది. కొంచెం చింతపండు ఎందుకంటే మునిగాకులో ఒగరు ఉంటుంది కాబట్టి కొంచెం అంత చింతపండు, ఒక 2 రెక్కలంత చింతపండు నేను నానబెట్టుకొని వేసుకున్నాను. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఇదంతా మంచిగా పప్పు గుత్తితో మంచిగా రుబ్బుకోవాలి. ఇలా మునిగాకు మనకు ఒంటికి చాలా మంచిది. మునిగాకు కారం పొడి, మునిగాకు పప్పు, మునిగాకు కూర ఏదైనా చేసుకోవచ్చు. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలా మునిగాకు మాటి మాటికి తీసుకోండి, చాలా హెల్తీకి చాలా మంచిది. ఎముకలు కూడా చాలా బలం అన్నమాట. ఇప్పుడైతే నేనైతే 1 గ్లాసు నీళ్ళైతే వేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకుని అందులో 2 పావుల నూనె పోసుకున్నాను. 1 చెంచా జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఒక వెల్లిగడ్డ దంచుకొని 2 ఎండుమిర్చిలు అయితే చుంచుకొని వేసుకున్నాను.
తర్వాత కాస్తంత కరివేపాకు అయితే వేస్తున్నాను. కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకుంటే మనకు స్మెల్ కూడా చాలా బాగుంటుంది, మనకు పప్పు కూడా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేసేసి ఇదంతా కలుపుకొని మనం పప్పు రుబ్బి పెట్టుకున్న పప్పుని ఈ పోపులో వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. మనం టమాటా రెడ్ వేసినాం కదా, చాలా సూపర్గా ఉంది కదా. మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు మళ్ళీ వేసుకున్నాను. ఎందుకంటే మనము చిక్కగా కావాలా పలస కావాలా, మనము మన ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో దాన్ని బట్టి మనం చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను. ఇప్పుడు పప్పు అయితే మసులుతుంది. మసిలిపోయింది కూడా తీసి పక్కన కూడా పెట్టేసాను. చూడండి ఎంత బాగుంది. ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా మునిగాకు పప్పు చేసుకొని తినండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.